దేవుడమ్మ హరివర్ధన్ దగ్గరికి వచ్చి నీకు అన్నీ చెప్పడం అయ్యింది, నచ్చ చెప్పడం అయ్యింది, ఇక నువ్వు నా దారిలోకి వస్తే సరే సరే, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే నీ మాటలకు నేను లొంగిపోతాను అనుకుంటున్నావా ఏంటో దేవుడమ్మ, నీ కొడుకుని చెప్పకూడు తినేంత వరకు నేను వడిచిపెట్టను, నీ కొడుకుని ఎలాగైనా సరే కోర్టుకి ఈడ్చి జైల్లో పెట్టిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవుడమ్మకైతే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అవును, అంత ఈజీగా మిమ్మల్ని ఎలా వదిలిపెట్టేస్తాను అనుకుంటున్నారు మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దేవుడమ్మ అయితే ఇక నా ఓర్పు అయితే సహించిపోయింది, ఇక నేను ఓర్పుతో ఉండలేను, ఇక వీడిని చంపేయండిరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న దేవుడమ్మ అయితే నువ్వు నా దారిలోకి రాలేనప్పుడు నువ్వు నా దగ్గర ఉండి కూడా వేస్ట్ కదా, అయినా నా కొడుకుని నేను కాపాడుకోవాలి అంటే నీకు ఇలా జరగక తప్పదు అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళని చంపేయమంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రౌడీలు కత్తులు తీసుకొని హరివర్ధన్ దగ్గరికి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న దేవ అయితే ఆగండ్రా, నేను ఉంటుండగా ఆయన మీద చెయ్యి కూడా వేయలేరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి దేవా వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న దేవా మాత్రం రౌడీలందరినీ చాలా గట్టిగా చెదగొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి దేవా వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఎంతో అక్కడ ఉన్న ఒక రౌడీ అయితే కత్తిని తీసుకొని హరివర్ధన్ మీదకు వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న దేవ మాత్రం మా మామయ్యనే చంపడానికి ఇలా వస్తారా మీరు, రండ్రా ఇప్పుడు చూస్తాను మీ సంగతి ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే ఒక్కసారిగా దేవా వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. దేవా నన్ను కాపాడడానికి కోసం అని చెప్పి ఇక్కడికి వచ్చాడా, దేవా ఇలా వస్తాడని నేను అస్సలు ఊహించలేదు, దేవా కానీ ఇప్పుడు రాకపోతే నా నేనే ఉండేవాడిని కాదేమో అని చెప్పేసి అయితే అనుకుంటూ దేవా వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న దేవా మాత్రం అక్కడ ఉన్న రౌడీలందరినీ చాలా గట్టిగా చెదగొడుతూ ఉంటాడు. If you like this video please subscribe.